Hi everyone, welcome back to Prasanna's kitchen. ఈరోజు మన వీడియోలో బేకరీ స్టైల్లో హనీ కేక్ ఎలా అయితే ఉంటుందో సేమ్ అదే టేస్ట్తో ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా ఈజీ అనమాట. ఇంకేమాత్రం లేట్ చేయకుండా పిల్లలకి ఎంతో ఇష్టమైన హనీ కేక్ని ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వాటి ప్రాసెస్ చూద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి హాఫ్ కప్పు పెరుగును వేసుకుందామండి. పెరుగు వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు నిండుగా చక్కెర పౌడర్ని వేసుకోండి. చక్కెరని కూడా అలానే వేసుకోవచ్చండి, కాకపోతే చక్కెర కరగటానికి టైం పడుతుంది కాబట్టి పౌడర్ లాగా చేసి వేసుకుంటే బెటర్ మనకి. అలానే చక్కెర వేసుకునే వాళ్ళైతే కనుక పెరుగు చక్కెర అన్నీ బాగా కరిగేంత వరకు కూడా విస్కర్తో బాగా ఒక ఐదు ఆరు నిమిషాల పాటు బీట్ చేసుకోవాలన్నమాట. కొద్దిగా టైం పడుతుంది. షుగర్ పౌడర్ని యూజ్ చేసుకునే వాళ్ళైతే కనుక అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారిగా కలిపేసుకోవచ్చు. నెక్స్ట్ అదే కప్లో హాఫ్ కప్పు ఫ్లేవర్లెస్ ఆయిల్ వేసుకోవాలి. నేను ఇక్కడ సన్ఫ్లవర్ ఆయిల్ని హాఫ్ కప్పు అయితే వేసానండి. సో వీటిలోకి మీకు ఇష్టమైతే పావు కప్పు వరకు నెయ్యిని కూడా వేసుకోవచ్చు. ఇందులోనే రెండు కప్పుల మైదా పిండిని వేసుకోండి. మైదా పిండికి బదులుగా గోధుమ పిండి కూడా వేసుకోవచ్చండి, కాకపోతే మనకి బేకరీ స్టైల్ టేస్ట్ రాదనమాట. నెక్స్ట్ ఇందులోకి హాఫ్ కప్పు వరకు కొద్దిగా వెచ్చగా ఉన్న పాలను తీసుకోవాలండి. బాగా కాచి చల్లార్చిన పాలని కొద్దిగా గోరువెచ్చగా చేసుకుని వేసుకోవాలి. మరీ చల్లగా కాకుండా వేడిగా కాకుండా గోరువెచ్చగా వేసుకుని హాఫ్ కప్పుని ఒకేసారి వేయకుండా ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా ఇలా విస్కర్తో కలిపేసుకోవాలి. ఇలా కొద్దిగా థిక్గా కలుపుకోవాలండి. మనం దోశ పిండి ఎలా అయితే కలుపుకుంటామో వాటికంటే కొద్దిగా థిక్గా కలుపుకుని ఇందులోనే one tablespoon baking powder and అలానే పావు టీ స్పూన్ కంటే కొద్దిగా తక్కువగా వంట సోడాను వేసుకుని వీటిని ఇలా బాగా కలిపేసుకోండి ఒక నిమిషం పాటు. ఇలా కలుపుకున్న తర్వాత వీటిలోకి పావు టీ స్పూన్ వెనీలా ఎసెన్స్ వేసుకోండి. వెనీలా ఎసెన్స్కి బదులుగా హాఫ్ టీ స్పూన్ ఎలాచీ పౌడర్ ఉంటే కూడా వేసుకుని బాగా కలిపేసుకోండి. కలిపిన తర్వాత నెక్స్ట్ వీటిని బేక్ చేసుకోవటానికి ఒక గిన్నెని తీసుకుని అందులోకి ఇలా ప్లేట్ని రివర్స్ చేసుకుని వేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లోనే హీట్ అవనిద్దాం. నెక్స్ట్ మనం బేక్ చేసుకోవడానికి పేపర్ని అయితే యూజ్ చేసుకోవాలండి. బటర్ పేపర్ ఉన్న వాళ్ళైతే కనుక బటర్ పేపర్ని రౌండ్గా కట్ చేసుకుని తీసుకోండి. బటర్ పేపర్ లేని వాళ్ళకి చూపిస్తున్నాను. ఇలా నార్మల్గా ఏ ఫోర్ షీట్ని వైట్ పేపర్ని తీసుకుని రెండు వైపులా కూడా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత వీటిని ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత వీటిని ఇంకో హాఫ్గా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకుని వీటిని రౌండ్గా కట్ చేసేసుకోవాలండి. ఇలా ఫోల్డ్ చేసి కట్ చేసుకున్నట్లయితే కనుక మనకి రౌండ్ షేప్ బాగా వస్తుందని చెప్పి ఇలా ఫోల్డ్ చేసి కట్ చేసి చూపిస్తున్నానండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటిని కాసేపు పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ మనం ఏ బౌల్లో అయితే మనం కేక్ని బేక్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ బౌల్లోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఇలా చుట్టూరా కూడా అన్ని వైపులా ఆయిల్ ఉండేలాగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. తర్వాత ఇందాక మనం ఆయిల్ వేసుకుని కట్ చేసుకున్న పేపర్ని వేసుకుని ఇలా అన్ని వైపులా బాగా వచ్చేలాగా పెట్టేసుకుని ఇందాక మనం బ్యాటర్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా, కేక్ బ్యాటర్ని వేసేసుకున్న తర్వాత వీటిని ఇలా రెండు మూడు సార్లు బాగా ట్యాప్ చేయండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందాక మనం టెన్ మినిట్స్ పాటు ప్రీహీట్ చేసుకున్న గిన్నెలోకి మూత తీసుకున్న తర్వాత ఇందులోకి పెట్టేసుకోవాలన్నమాట కేక్ బెటర్ని. ఇలా పెట్టుకున్న తర్వాత ఈ మధ్యలోకి కరెక్ట్గా వచ్చేలాగా చూసుకుని వీటిని లో ఫ్లేమ్లోనే ఉంచుకుని మూత పెట్టుకుని ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ పాటు బాగా కుక్ చేసుకోవాలండి. నాకైతే కరెక్ట్గా థర్టీ ఫైవ్ మినిట్స్ పట్టిందనమాట. థర్టీ ఫైవ్ మినిట్స్ మనం లో ఫ్లేమ్లోనే ఉంచుకుని బేక్ చేసుకోవాలండి. నెక్స్ట్ మూత తీసిన తర్వాత ఇలా నైఫ్ని లోపలికి గుచ్చి చూసినట్లయితే కనుక మనకి పిండి అంటుకోకుండా కరెక్ట్గా వచ్చినట్లయితే మనకి బేక్ అయిపోయినట్లే. వీటిని ఇప్పుడు పక్కకు తీసేసుకుందాం. పక్కకు తీసుకున్న తర్వాత వీటిని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ బాగా చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత వీటిని తీసుకున్నట్లయితే కనుక ఏవి అంటుకోకుండా కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇలా ప్లేట్ని ఉంచుకుని ఇలా రివర్స్ చేసుకోండి. రివర్స్ చేసిన తర్వాత వీటిని ఒక రెండు మూడు సార్లు బాగా ట్యాప్ చేయండి. ట్యాప్ చేస్తే మనకి కేక్ కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు స్లోగా ఇలా బౌల్ని పైకి తీసేసుకోండి. ఇలా చూసారు కదా, ఇక్కడ చుట్టూరా కూడా ఏమాత్రం పిండి అంటుకోకుండా కరెక్ట్గా రావాలి అంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ గ్యాప్ వదిలిన తర్వాత తీసుకోండి. ఇలా పైన ఉన్న పేపర్ని కూడా పక్కకు తీసేసుకోండి. తీసుకున్న తర్వాత ఇప్పుడు కేక్ని రివర్స్ చేసుకోండి. చాలా చాలా స్మూత్గా వచ్చిందండి కేక్ అయితే మనకి చాలా ఫ్లఫీ ఫ్లఫీగా చాలా బాగుంటుంది. నెక్స్ట్ కేక్ని బాగా హోల్స్ చేసుకోవాలండి. అందుకు టూత్ పిక్ని కానీ లేదా ఇలా ఫోర్క్ స్పూన్ని కానీ తీసుకుని లోపల వరకు వెళ్ళేలాగా ఇలా గుచ్చుకుని తీసుకోవాలి. అన్ని వైపులా కూడా హోల్స్ వచ్చేలాగా చూసుకుని తీసుకోండి. ఇప్పుడు కాసేపు వీటిని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ హనీ వాటర్ని ప్రిపేర్ చేసుకోవటానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులోకి ఇందాక మనం ఏ కప్పుతో అయితే అన్ని మెజర్మెంట్ వేసుకున్నామో అదే కప్పులో ఒక కప్పు నిండుగా వాటర్ని వేసుకుని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల చక్కెరని వేసుకోండి. లో ఫ్లేమ్లోనే ఉంచుకుని చక్కెర కరిగేంత వరకు కూడా ఇలా కలుపుకుంటే చాలండి. ఎక్కువ మనకి పాకం లాగా రావాల్సిన అవసరం లేదండి. ఇలా కలుపుకుని చక్కెర కరిగిన తర్వాత ఇందులోకి రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ వరకు హనీని వేసుకోండి. వేసుకున్న తర్వాత వీటిని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. హనీ వేసిన తర్వాత మనం హీట్ చేయాల్సిన అవసరం లేదు. సో వేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కకు తీసేసుకోండి. తీసుకున్న తర్వాత వీటిని ఇందాక మనం హోల్స్ చేసుకుని తీసుకున్న అదే కేక్లోకి హోల్స్లోకి అన్నీ కూడా ఈ హనీ వాటర్ వెళ్ళేలాగా వాటర్ని వేసుకోవాలండి. చుట్టూరా కూడా లోపల వరకు వెళ్ళాలన్నమాట. ప్రిపేర్ చేసుకున్న హనీ వాటర్లోంచి వన్ టేబుల్ స్పూన్ హనీ వాటర్ని ఉంచుకుని మిగతా అన్నీ కూడా వేసేసేయండి. నెక్స్ట్ వీటిని అలానే స్టవ్ మీద పెట్టేసుకుని మంటని లో ఫ్లేమ్లో ఉంచుకుని రెండు టేబుల్ స్పూన్ల కిసాన్ జామ్ ఉంటుంది కదండి, మిక్స్డ్ ఫ్రూట్ కిసాన్ జామ్ తీసుకున్నాను అనమాట. వీటిని లో ఫ్లేమ్లోనే ఉంచుకుని ఒక రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ వేసుకోండి. వేసుకుని ఇలా కరిగేంత వరకు కలుపుకుంటే చాలండి, ఎక్కువ ఉండాల్సిన అవసరం లేదు. ఇలా మనం వేసుకున్న జామ్ మొత్తం కూడా బాగా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఇవి చల్లారక ముందే మనం కేక్ మీద వేసేసుకోవాలండి. చల్లారితే కనుక మనకి బాగా గట్టిగా అయిపోతుందన్నమాట. సో ఇలా వేడి మీద ఉన్నప్పుడే కొంచెం కొంచెంగా కేక్ మీద వేసుకుని ఇలా మొత్తానికి కూడా స్ప్రెడ్ చేసేసుకోండి. పైన మొత్తం ఇలా స్ప్రెడ్ చేసేసేయండి. అన్ని వైపులా కూడా బాగా వచ్చేలాగా వేసుకోండి. చాకుతో వీలు కాకపోతే ఇలా స్పూన్తో అయినా వేసుకుని చివరిగా ఇందులోకి ఎండు కొబ్బరి పౌడర్ని తీసుకుని మొత్తం కూడా ఇలా పైన అన్నీ కూడా బాగా స్ప్రెడ్ చేసేసేయండి. ఇలా అన్ని వైపులా వచ్చే విధంగా కొబ్బరి పౌడర్ని వేసుకున్న తర్వాత వీటిని కట్ చేసుకుని సర్వ్ చేసేసుకోవటమే. చాలా చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఇవి మనం కేక్ని బేక్ చేసుకోవడానికి అంతే కొద్దిగా టైం పడుతుంది, కానీ మిగతా ప్రాసెస్ మొత్తం కూడా చాలా ఈజీ అనమాట. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ అలానే ఈ బేకరీ స్టైల్ హనీ కేక్ కనుక మీకు నచ్చినట్లయితే మరిన్ని tasty and simple crispy recipes కోసం Prasanna's kitchen ఛానల్ని షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి అలానే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.